అజఅల్తుం సిఖాయతల్ హాజ్ వ ఇమారతల్ మస్జిదిల్ హరామి కమన్ ఆమన బిల్లాహి వల్ యౌమిల్ ఆఖిర్. ఎవరైతే హజ్ చేసే వాళ్ళకి సేవ చేస్తున్నారో, మస్జిదే హరాంని నిర్మిస్తున్నారో వాళ్ళు విశ్వసించిన వాళ్లతో సమానం కాదు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు. అంటే ఒక మస్జిద్ కట్టించినా కూడా, హజ్ చేసే వాళ్ళ కోసం సేవలు చేసినా కూడా, ఎన్ని సేవలు చేసినా, ఎన్ని మంచి పనులు చేసినా కూడా అల్లాహ్ మీద విశ్వాసం లేకుండా ఎవరు ఏం చేసినా కూడా అది అల్లాహ్ ముందు ఎలాంటి ఉపయోగం కలిగించదు అని ఖురాన్లో గుర్తు చేయటం జరిగింది. విశ్వాసంతో కూడినటువంటిది ఏదైతే మనం చేస్తామో ప్రతిదీ కూడా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా పుణ్యాన్ని ప్రసాదిస్తాడు, మన స్థానం అంతకంతకు పెంచుతూ ఉంటాడు. ఒకవేళ విశ్వాసమే లేదు, సేవ మంచి ఉద్దేశంతోనే చేస్తున్నాము, కానీ అల్లాహ్ వద్ద దీనికి ప్రతిఫలం లేదు అని ఖురాన్లో గుర్తు చేయటం జరిగింది. మక్కాలో ప్రత్యేకించి ఖురైష్ తెగవారు హజ్ యాత్రికుల కోసం సేవలు చేసేవాళ్ళు, నీళ్లు, ఆహారము, బస ఎన్ని ఏర్పాట్లు చేసినా కూడా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు విశ్వాసం లేకుండా మొత్తం కూడా పుణ్యం లేనివి అని అనేసాడు. ఎందుకు వాళ్ళు అల్లాహ్ను నమ్మలేదా అంటే నమ్మారు, అల్లాహ్ను నమ్మారు, అల్లాహ్ మీద పూర్తి నమ్మకం ఉంది. అయినా కూడా ఆ అల్లాహ్తో పాటు ఇంకొకరిని ఆరాధిస్తున్నారు, ఇంకొకరి మీద విశ్వాసం ఉంది. దీని కారణంగా వాళ్ళని ముష్రికులు అని చెప్పడం జరిగింది. వాళ్ళు చేసే సేవ అంతా కూడా అల్లాహ్ దగ్గర పుణ్యం లేనటువంటిది అని గుర్తు చేయటం జరిగింది. ఇది ప్రళయం దాకా ఈ వాక్యం మనం చదువుతూనే ఉంటాము, ఇలాగే ఉంటుంది. ఇందులో మనకు హెచ్చరిక ఏంటిది అంటే, మన దగ్గర విశ్వాసం లేకుండా మన దగ్గర విశ్వాసం లేకుండా మనం ఏం చేసినా కూడా, అల్లాహ్ పేరు చెప్పుకొని మనం ఎన్ని చేసినా కూడా అల్లాహ్ వద్ద ఎలాంటి పుణ్యం అంటూ ఉండనే ఉండదు. ముస్లింలు ఎంతో ప్రేమతో, ఎంతో అభిమానంతో మసీదులు కట్టిస్తున్నారు, లోపలికొచ్చి నమాజు చదవటం లేదు. మద్రసా అనగానే ఎంతో ధనం ఇచ్చేస్తున్నారు, పేద పిల్లలు అనగానే సేవలు చేసేస్తున్నారు. కానీ అక్కడి నుంచి ఏదైనా చదువుకున్న వ్యక్తి, చదువుకున్న పిల్లవాడు ఏదైనా మాట చెప్పాడంటే అస్సలు వినటానికి సిద్ధపడటం లేదు. ఇలాంటి ప్రవర్తన కనుక ఉన్నట్లయితే అది విశ్వాసం కాదు, కాబట్టి వాటికి ఎలాంటి ప్రతిఫలం కూడా లేదు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఖురాన్లో మనకు హెచ్చరించాడు. జాగ్రత్త వహించాలి. అయితే మన జీవితాల్లో సహాబాల నుంచి మన దాకా ఎప్పుడైతే విశ్వాసం తర్వాత విశ్వాసం తర్వాత మన ఆచారాలు, వ్యవహారాలు ఇవన్నీ దాటేస్తామో అప్పుడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇమారాత్ అనేది గుర్తు చేశారు. ఈ రాజకీయం కావచ్చు, అధికారం కావచ్చు, ఇవన్నీ ఎప్పుడు అల్లాహ్ యొక్క విశ్వాసము, నమాజులు, ఉపవాసాలు, జకాతు, హజ్జు, మన జీవితంలో మన ఇతరులకు ఇవ్వాల్సిన హక్కులు ఇవన్నీ సక్రమంగా చెల్లిస్తూ ఉన్న సందర్భంలో ఆ తర్వాత వచ్చేదే ఇమారాత్. ఎవరైతే మొట్టమొదటిగా రావటం రావటంతోనే ఇమారాతు, రాజకీయము, ఇస్లాంలో అధికారం అని మొదలు పెట్టేస్తారో ప్రతి దశలోనూ కూడా ఇస్లాంని నాశనం చేసుకుంటూ పోతారు.
మొదటి మూడు తరాలు ఇస్లాం యొక్క ఆదర్శం మనకు ఉంది కాబట్టి జాగ్రత్త వహించగలిగాము. సహాబాలు మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చనిపోయిన తర్వాత ఇస్లాంకి ఒక ఖలీఫా అనేవాడు లేడు, ఇస్లాంకి మూలమైనటువంటి మనిషి లేడు. కాబట్టి ఎవరిని ఏర్పాటు చేసుకుందాము, ఎవరిని ఏర్పాటు చేసుకుందామని సహాబాలందరూ ఎదురు చూస్తున్న సమయంలో ఉమర్ రజిల్లాహు తఆలా గారు ఉంటే బాగుంటుందని అబూబకర్ రజిల్లాహు తఆలా గారు అంటూ ఉన్నారు. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి అత్యంత దగ్గరగా ఉన్న వ్యక్తి అబూబకర్ రజిల్లాహు తఆలా గారు, ఆ ఎంతో ప్రేమించే వ్యక్తి, స్వయంగా మామగారు, ఇన్ని అర్హతలు ఉన్నటువంటి వ్యక్తి అబూబకర్ రజిల్లాహు తఆలా గారు. అయితే ఆయన దగ్గర మెత్తదనం ఉంది, మెత్తటి వైఖరి ఉంది. కాబట్టి ఇది చూసుకొని నాకైతే ఈ పదవి మంచిది కాదు, ఉమర్ రజిల్లాహు తఆలా గారికి ఇస్తే బాగుండని ఆయన మిగతా వారి దగ్గర సలహా తీసుకుంటూ ఉన్నారు. ఈ సలహా తీసుకుంటూనే ఉన్నారు. ఇంతలో ఉమర్ రజిల్లాహు తఆలా గారు వచ్చి, మీరుండంగా ప్రవక్త గారు ఇంకొకరిని పిలవలేదు కాబట్టి మీరే మాకు ఖలీఫా, కాబట్టి మీ చేయి ముందుకు పెట్టండి, నేను బయతు చేస్తాను అని ఆయన చేతిలో ప్రమాణం చేశారు. ఇస్లాంకి కట్టుబడి ఉంటాను, మీరు మా ఖలీఫా అని మాట చెప్పడమే బయత్ అంటే. అబూబకర్ రజిల్లాహు తఆలా గారు చివరి సమయంలో ఉన్నప్పుడు జనాల్ని పిలిపించి ఉమర్ రజిల్లాహు తఆలా గారు కాస్త మంచివారు, ఆయన ఖలీఫా అయితే బాగుంటుందని సలహా తీసుకున్నారు. జనాలందరూ ఆయన్ని ఖలీఫా చేసేశారు. ఏ ఇబ్బంది లేదు, ఎవరు వ్యతిరేకించలేదు, ఎవరు ఏ మాట అనలేదు. అయితే ఉమర్ రజిల్లాహు తఆలా గారి యొక్క చివరి సమయం వచ్చేటప్పటికి మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎవ్వరూ పేరు చెప్పకుండా చనిపోయారు. అబూబకర్ రజిల్లాహు తఆలా గారు నా పేరు చెప్పి మరీ చనిపోయారు. ఇలా ఉంటే నాకు ఏమి అర్థం అవటం లేదు. ఇప్పుడు మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి మాట ప్రకారం ఎవరి పేరు చెప్పకుండా నేను చనిపోవాలా? అబూబకర్ రజిల్లాహు తఆలా గారి లాగా ఎవరొకరి పేరు చెప్పి చనిపోవాలా? ఇది నాకు అర్థం అవటం లేదు. కాబట్టి ఫలానా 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 ఆరుగురు బయటికి రండి. ఈ ఆరుగురులో మీరు మీలో మీరు మీరు సహాబాలు, సహాబాలు అందరిలో గొప్పవాళ్ళు, ఉత్తమమైనటువంటి వాళ్ళు, మిగతా వాళ్ళందరూ కూడా మీలో అధికారం ఎవరికి ఇచ్చినా అంగీకరిస్తారు. కాబట్టి మీలో మీ ఆరుగురులో మీరు నిర్ణయించుకోండి అని ఆయన చెప్పేశారు. ఆయన చనిపోయిన తర్వాత అల్హమ్దుల్లా ఎంత ప్రశాంతంగా అంటే ముగ్గురు సహాబాలు ముందుకొచ్చి మీ ఎవరు ఖలీఫా అయినా కానీ మాకే ఇబ్బంది లేదు, మాకు మాత్రం ఆ పదవి వద్దు అని ముందే తప్పేసుకున్నారు. ఆ ఉన్న ముగ్గురులో అలీ రజిల్లాహు తఆలా గారు, ఉస్మాన్ రజిల్లాహు తఆలా గారు, ఇంకొక సహాబీ. ఆ సహాబీ వచ్చి ఏం చేశారు, మీ ఇద్దరిలో ఎవరిని ఖలీఫా చేసినా కూడా మీరు అంగీకరిస్తారు, ఆయన్ని ఖలీఫాగా చేస్తే మీరు అంగీకరిస్తారు, మిమ్మల్ని ఖలీఫాగా చేస్తే ఆయన అంగీకరిస్తారు. ఇస్లాం ఇలా ఉంది కాబట్టి నా అభిప్రాయం అయితే ఉస్మాన్ రజిల్లాహు తఆలా గారికి ఇస్తున్నాను అని అంటారు. అందరూ అంగీకరించారు, ఖిలాఫత్ వచ్చేసింది, అయిపోయింది. చక్కగా జరుగుతున్న క్రమంలో చదువు లేని వాళ్ళు, ముస్లింలలో చదువు లేని వాళ్ళు యూదుల వలలో పడ్డారు. యూదులు ఏం చేశారు, మామూలు వాళ్ళు కాదు, ముస్లిం పేర్లు వాడుకొని ముస్లింలలో దూరిపోయి అలీ రజిల్లాహు తఆలా గారు మంచోళ్ళు, పైగా మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు కుటుంబం వాళ్ళు, మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి సొంత అల్లుడు, ఇన్ని అర్హతలున్న అలీ రజిల్లాహు తఆలా గారిని కాదని ఉస్మాన్ రజిల్లాహు తఆలా గారికి ఇవ్వటం ఏమిటి అని ఒక పుల్ల గుచ్చి చదువు లేని వాళ్ళందరి దగ్గర గోలగోల చేపించి అసలు ఉస్మాన్ రజిల్లాహు తఆలా గారి ఖిలాఫత్కి వ్యతిరేకంగా యుద్ధం కోసం జనాలను ఏర్పాటు చేసుకున్నారు. ఇంతలా పరిస్థితి మారిపోయింది. కేవలము నమాజు, ఉపవాసము, జకాతు, హజ్ ఇవన్నీ దాటేసి ఏదైతే అమారాతు రాజకీయం అనేది చివరిలో ఉందో దానిని మొదటగా తెచ్చేసుకున్నారు. ఇస్లాంలో ముందు అల్లా మీద విశ్వాసం ఉంచాలి, నమాజులు స్థాపించాలి, జకాతు, ఉపవాసం, హజ్ ఇవన్నీ మన జీవితాల్లో ఉండాలి. ఎవరికన్నా అన్యాయం చేస్తున్నామంటే జాగ్రత్త పడుతూ ఉండాలి, మంచి చెడు పట్ల జాగ్రత్త వహించాలి. ఇవన్నీ వదిలేసి చివరికి రాజకీయం వెళ్ళటం కారణంగా ఉస్మాన్ రజిల్లాహు తాలాను గారు ఖురాన్ చదువుతున్నటువంటి సమయంలో ఇంట్లోకి గోడ దూకొచ్చి మరీ ఆయన్ని హతమార్చేశారు. ఏ కారణం చేత? చదువు లేని వాళ్ళు అందరూ జమైపోయాయి, అధికారం ఉంటే తర్వాత ఇస్లాం గురించి మాట్లాడుకుందామన్న మాట మాటల్లో కలిసిపోయి ఈ పెత్తనం మొత్తం చేసేశారు. పోనీ అలీ రజిల్లాహు తఆలా గారికి అధికారం ఇచ్చారు, అప్పుడన్నా సక్రమంగా ఉన్నారంటే అది కూడా జరగలేదు. ముగ్గురు ఖలీఫాలు అయిపోయిన తర్వాత నాలుగో ఖలీఫా అలీ రజిల్లాహు తఆలా గారు ఆయన చెప్పిన మాట ప్రకారం జీవితం గడుపుదాము, సక్రమంగా ఉందామంటే ఒప్పుకున్నారా? దానికి ఒప్పుకోలేదు. లేదు, ఇది ఇలా ఉండాలి, అది అలా ఉండాలి, ఇస్లాంలో ప్రవక్త గారు ఏదైతే చెప్పారో దాన్ని మార్చటానికి ప్రయత్నించారు. ఎందుకు ప్రయత్నించారు? ముందు నుంచి చదువు లేదు, యూదుల వలలో పడిపోయారు. యూదులు ఏం చేసేవాళ్ళు? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిపై మాయ మాటలు చెప్పి ఒకళ్ళకి వ్యతిరేకంగా ఒకళ్ళకి చెప్పేవాళ్ళు. అయితే అలీ రజిల్లాహు తఆలా గారి కాలంలో ఒక యుద్ధం వస్తుంది. ఎదురుగా అమీర్ ముఆవియా రజిల్లాహు తఆలా గారు ఉన్నారు. ఆ ఒక్కసారి జరిగిన మంచి ఏమిటి అంటే, వీళ్ళు వీళ్ళు ఎదురెదురుగా ఉన్న సమయంలో ఎక్కడ ఉన్నట్టు రోమ్ చక్రవర్తి ఉత్తరం పంపిస్తాడు, వెనకాల నిలబడి మీకోసం నేను పోరాటం చేస్తాను, నాకు అధికారం ఇవ్వండి లేదా నన్ను మీలో కలుపుకోండి అని అడుగుతాడు. రోమ్ కుక్క నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, రోమ్ కుక్క, రోమన్ సామ్రాజ్యపు కుక్క నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, ఇది మా పరస్పరం మా మధ్యన జరుగుతున్నటువంటి ఒక చిన్న వివాదము, ఇస్లాం కోసం జరుగుతున్నటువంటి ఒక చిన్న వివాదము, ఇందులో ఎదుటి వ్యక్తి నా శత్రువు కాదు, నేను అతనికి శత్రువు కాదు, విభేదం కారణంగా ఎదురెదురుగా నిలబడ్డాము కాబట్టి మా మధ్యలో దూరకు అని వెనక్కి పంపించేశారు. ఏంది ఇది అంటే ఇస్లాం కోసము. ఇస్లాం మధ్యలో ఎవరినో తీసుకొచ్చి తీర్పు ఇవ్వాల్సిన అవసరం లేదు, న్యాయం కోసం మేము నిలబడ్డాము, ఎదుటి మనిషి నాలోనే న్యాయం ఉంది అని గట్టిగా నిలబడ్డాడు, ఈ మధ్యలో ఇంకా తీర్పు అంటూ ఏమి ఉండదు, ఎవరో ఒకళ్ళు ఆగాలి, ఎవరో ఒకళ్ళు తగ్గాలి, లేదా ఎవరో ఒకళ్ళు పోట్లాడడంలో ఆగిపోవాలి, అంతకుమించి ఇంకొక పరిష్కారం లేదు అని కనిపిస్తుంది. కాబట్టి ఇద్దరు సైలెంట్గా ఉన్నారు, ఇద్దరు పరస్పరం పోట్లాడుకున్నారు. కానీ ఎక్కడ ఉన్నటువంటి యూదుల్ని కానీ రోమన్ సామ్రాజ్యపు చక్రవర్తులు కానీ మధ్యలోకి తీసుకురాలేదు. ఇదే మన జీవితాల్లో ఒక నసీహతు. మనలో ఏదైనా మాట వస్తే ఎవరినో పిలిపించకూడదు, మనకేదైనా విభేదం వస్తే ఎక్కడి నుంచో ఇంకొక మనిషిని తెప్పించుకోకూడదు, మనలో న్యాయం ఉంది అని నిరూపించాలి, మాటలోనే ఆ నిరూపణ ఉండాలి.